నమస్తే సార్.
నమస్కారం సార్.
మీరు సిక్స్ మంత్స్ క్రితం three days Telugu online class attend అయినా సార్ నేను.
Acupressure class.
Acupressure class.
Yes, చెప్పండి.
తర్వాత నేను గవర్నమెంట్ హాస్పిటల్లో రేడియోగ్రాఫర్ గా చేస్తా. నేను బయట ప్రాక్టీస్ చేస్తలేను, కానీ అదంతా నేను అక్కడ పేషెంట్లు వచ్చే వాళ్ళకు పెడితే వండర్ఫుల్ రిజల్ట్స్ వచ్చినాయి సార్.
ఓకే.
టీ టూత్ ఏక్ ఇన్ఫెక్షన్ ఉన్న, మొన్న ఒక పేషెంట్ ఏంటంటే సివియర్ స్కిన్ డిసీజ్ ఉండే సార్. అతనికి పసు కూడా కారుతుండే. అయితే అతనికి ఎల్ఐ మీ తర్వాత క్లాస్ కూడా వీడియో క్లాసులు అన్ని నేను రీసెర్చ్ చేస్తూ ఉన్నాను మీరు ఆ, దాంట్లో తర్వాత అవన్నీ అప్లై చేస్తున్న పేషెంట్ల మీద.
Hmm.
కానీ ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి వస్తలేరు. కానీ తర్వాత వాళ్ళు ఒక పదిహేను రోజులు తర్వాత, నెల రోజుల తర్వాత, సార్ మీరు ఆ రోజు చేశారు కదా అది తగ్గిపోయిందని అప్పుడు చెప్తున్నారు వాళ్ళు. నాకు మళ్ళా వాళ్ళు బాగైనాక మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ రారు కదా సార్.
<laughs> అవును.
అట్లా వండర్ఫుల్ రిజల్ట్స్ ఉన్నాయి సార్. మొన్న ఈ కలర్ థెరపీ కూడా అటెండ్ అయినా. ఆ, వంశీకృష్ణ గారికి కూడా నేను మీరు అప్పుడు టిఎం క్లాస్ చేస్తా అంటే నేను అప్పుడు ఫీజు ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఆ సార్ నేను ఫోర్స్ చేయలేదు. మొన్న ఇంకా మీరు ఇస్తారా రారని సార్ నేను రెండు మూడు సార్లు ఆ, డబ్బులు
లేదు, నేను వస్తున్నాను. Is ట్రై ఆయన ఎవ్రీ మంత్ అడుగుతున్నారు, కానీ because బెంగళూరు ఇంగ్లీష్ చాలా షెడ్యూల్ టైట్ ఉందని పోస్ట్ పోన్ చేసుకుని వచ్చాం.
అదే సార్, అదే సార్. ఆ ఆ సార్ పోస్ట్ పోన్ చేసిన మీరు చేస్తున్నారు ఆ సార్ చెప్పాడు. అయినా నాకు సార్ రిటర్న్ ఇస్తున్నాడు. ఇస్తున్నా కూడా నేను వద్దు సార్, నేను క్లాస్కి అటెండ్ అయితే మీరు తీసుకురండి అని ఒక రెండు సార్లు రిక్వెస్ట్ చేసిన సార్ నువ్వు టీఎం క్లోజ్ మేము చేయాలని. ఇప్పుడు మాకు ఆపర్చునిటీ వచ్చింది సార్. Very very thanks. ఇంకొకటి అక్కడ మాకు ఆ పేషెంట్లకు ట్రీట్ చేస్తే వాళ్ళకి పట్టి పట్టి చేస్తుంటారు. స్కిన్ డిసీజెస్ ఉన్నా అది ఉన్నా పక్కనే మాకు డాక్టర్లు ఉంటారు. కానీ అతనికి నేను బ్లాక్ కలర్ పెట్టి ఎల్ఐ లెవెన్ పెట్టేస్తే విత్ ఇన్ త్రీ డేస్ లో అతనికి పసు గారడం ఆగిపోయింది. తర్వాత ఆ స్వెల్లింగ్ పోయింది. అతను మళ్ళా ఇది ఉన్నది బాగా తగ్గింది సార్, నాకు బ్యాక్ పెయిన్ అని వస్తే మీరు చెప్పిన ఆ ప్రోటోకాల్స్ అని పెట్టిన మంచి రిజల్ట్స్ ఉన్నాయి సార్.
లేదు, అద్భుతం ఉంది. నేను see what I'm looking for, మీరు మీ మైండ్లో ఒకటి ఉంటుంది కదా, బసవరాజు బెంగళూరులో అంత పెద్దగా చేస్తున్నాడు, ఇంగ్లీష్లో అంత పెద్దగా చేస్తున్నాడు, కన్నడలో ఒక క్లాస్ నేను అనౌన్స్ చేస్తే మినిమం త్రీ థౌజండ్ మెంబర్స్ వస్తారు.
అవును సార్.
ఓకే ఓకే అట్లా ఉంది. ఎందుకు అంటే I'm in search of healers. నేను హీలర్స్ని వెతుకుతున్నాను. ఎందుకు అంటే నేను క్లినిక్లో ల్యాబ్లో ఏ రీసెర్చ్ చేసినా కామన్ మ్యాన్కి తీసుకొని పోయేది మీరే. లక్ష్మణ్ రెడ్డి చెప్పారు కదా, మా హాస్పిటల్కి ఎవరికో వచ్చారు, కాల్ వాసింది, బ్లాక్ కలర్ ఇచ్చాను, ఎల్ఐ లెవెన్ ప్రెస్ చేశాను, రిజల్ట్ వచ్చింది. I cannot come and treat there, అవుదు కదా నేను వచ్చి చేయడానికి. సో మిమ్మల్ని ఒక థౌజండ్ మెంబర్స్ని, టూ థౌజండ్ మెంబర్స్ని, ఫైవ్ థౌజండ్ మెంబర్స్ని నేను రెడీ చేస్తే ఎట్లుంటుంది? So that is happen in Karnataka. Okay, so we will do in the Andhra and Telangana. నాది నేను ఒక్కడిని కాదు, ఒక టీం ఉంది. Will do it as a team.
ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేశాను సుధా మేడంని ఒక టూ వీక్స్ బ్యాక్, మేడం కొంచెం వీడియోస్ ఇవ్వండి మేడం మా టీఎం కలర్ థెరపీది, సో that Telugu ఆడియన్స్కి. ఊరికే నేను చేస్తానంటే ఎవరు నమ్మరు. వాళ్ళకి కొంచెం ప్రోటోకాల్స్ ఇస్తే, వాళ్ళు వాడితే రిజల్ట్ వస్తే then they believe, అవును కదా? So thank you madam, you are doing wonderful videos and we're spreading that. Okay, so will do it. ఇప్పుడు మా తెలుగులో more than twenty five thousand subscribers ఉన్నారు తెలుగు YouTube లో. డెఫినెట్కి by year end we will cross minimum two lakhs subscribers in Telugu. And మీకు ఏ ప్రోటోకాల్ కావాలన్నా, ఏది కలర్ థెరపీ ప్రోటోకాల్, అక్యుప్రెషర్ కావాలన్నా, just go to Basava Acu Academy Telugu. We just given hundred, but we will give thousand. మా క్లినిక్ వచ్చిన వాళ్ళు చాలా మంది అంటారు కర్ణాటకలో, మీ మీ YouTube వీడియోస్ చూసాము, కలర్ అది ఎంత తీసుకున్నాము, బాగున్నాము, ఊరికే మిమ్మల్ని చూడ చూడాలని వచ్చామంటారు. అట్లుంటుంది result. Just follow YouTube videos and Facebook videos. మా క్లినిక్లో మనం ఏం ప్రాక్టీస్ చేస్తామో దా ఆ ప్రోటోకాల్స్ని అక్కడ ఇస్తాం.